ఈరోజు నేను ఉత్తరాంధ్రలోని srikakulam జిల్లాలో ఉన్న ఉద్దానం ప్రాంతంలో ఉన్నాను. ఈ ఉద్యానవనానికి క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఒక శాపంలా మారింది.
ప్రభుత్వాలు స్పందించకపోతే దెబ్బలు ఇల్లే ఉంటాయి, మనుషులు ఉండరు.
ఇప్పుడు
జగన్ గారు స్పందించారు కాబట్టే.
కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు ఎనభై ఐదు కోట్ల వ్యయంతో పలాసలో doctor Y S R kidney research and super speciality హాస్పిటల్ని నిర్మించారు. ఏడు వందల కోట్ల రూపాయలతో శాశ్వత పరిష్కారం దిశగా సుజలాధార ప్రాజెక్ట్ని నిర్మించి ఈ కిడ్నీ సమస్యని శాశ్వతంగా నిర్మూలించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందరికీ నమస్కారం. ఈ రోజు నేను ఉత్తరాంధ్రలోని srikakulam జిల్లాలో ఉన్న ఉద్దానం ప్రాంతంలో ఉన్నాను. ఉద్దానం అంటే మనకు గుర్తొచ్చేది ఇక్కడ ప్రజలని పట్టి పీడిస్తున్న దీర్ఘకాలిక కిడ్నీ సంబంధిత వ్యాధి. కానీ ఈ ప్రాంతాన్ని రాష్ట్రంలో రెండో కోనసీమగా చెప్పుకుంటారు. పచ్చని పంట పొలాలు, కొబ్బరి, జీడి, మొక్కజొన్న, వేరుశెనగ వంటి అనేక రకాల పంటలతో ఎంతో అందంగా ఉండే ఈ ప్రాంతాన్ని పెద్దలు ఉద్యానవనం అని పిలిచేవారు. అలాంటి ఈ ఉద్యానవనానికి సీకేడి, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఒక శాపంలా మారింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాల్లో మొదలుకొని ఇప్పటికీ కొనసాగుతూ కొన్ని వేల మందిని బలి తీసుకోవడమే కాకుండా ఎంతో మందిని మంచాన పడేసి కనీసం కూలీ నాలీ చేసుకోవడానికి, బ్రతకడానికి కూడా వీలు లేకుండా కుటుంబాలను అతలాకుతలం చేసింది. ఏడెనిమిదేళ్ల వయసు పిల్లలు, పదహారు పదిహేడేళ్ల విద్యార్థులు, ఎందరో వృద్ధులు, ఇలా ఇప్పటి వరకు ఇరవై వేలకి పైగా మరణాలు. ఈ ప్రాంత అమ్మాయిలను పెళ్లి చేసుకోవడానికి ఇతర ప్రాంతాల అబ్బాయిలు ముందుకు రావడం లేదు. ఈ వ్యాధి కారణంగా వేలకి పైగా అమ్మాయిలు, అబ్బాయిలు పెళ్లి కాకుండా ఇలాగే ఉండిపోతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్కి కూడా ఎవ్వరూ రారు. రావాలంటే భయం. ఇక చేసేదేం లేక ఇక్కడ ప్రజలు ఎక్కడెక్కడికో వలస వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం కాదు కదా, కన్నెత్తి కూడా చూడలేదు. వ్యాధితో యుద్ధం చేసి దీనికి ఒక సొల్యూషన్ చూపిన ప్రభుత్వం ఒకటి లేదు. అలాంటి ఈ ఉద్దానానికి శాశ్వత పరిష్కారాన్ని చూపారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఉద్దానం ఎలా ఉందో, ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, సీఎం జగన్ గారు చూపిన శాశ్వత పరిష్కారాలేంటో మనం ఈరోజు తెలుసుకుందాం. రండి. బాబాయ్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీ ఆరోగ్య పరిస్థితి?
నేను కిడ్నీ పేషెంట్నమ్మా. నాకు సుమారు పది సంవత్సరాల కిడ్నీ వ్యాధి ఉంది.
డయాలసిస్ ఇదే ఊర్లో ఉందా, పక్క ఊరికి ఏమైనా వెళ్తున్నా?
హరిపురం వెళ్తున్నాం అమ్మ. ఇంతకుముందు ఏంటంటే vizag, srikakulam ఇలాగ వెళ్ళేవాళ్ళమే. అప్పుడులోనే ఏంటంటే కొద్దిగా ఇబ్బందులు గురయ్యాము. ఎలాగంటే మరి ట్రైన్స్ గట్రా తెల్లారి పట్టుకునో లేకపోతే బస్సులకో గట్రా వెళ్ళేవాళ్ళమే. ఇప్పుడు ఏంటంటే హరిపురంలో బాగానే జరుగుతుంది. అప్పుడు అప్పుడు ప్రభుత్వం ఏంటంటే మాకు ఒక రెండు వేల ఐదు వందలు ఇచ్చే ఇచ్చేది.
ఆ రెండు వేల ఐదు వందలతోటి మాకు మందులు దొరకవు, కష్టాలు తీరవు, ఏవి తీరకపోయేవి. మా ఫ్యామిలీస్ కూడా మాకు చేదరించుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చేదరించుకొని మాకు ఏదైనా బాధలు అంటే ఎలాగా నీతోటి వచ్చిన ఈ సవక బతక్క ఉన్నారా, ఏదో బే ఏది చే మాకు తేల్చవచ్చు ఎందుకంటే పరిస్థితి నాకే కాదమ్మా, అలాంటి పేషెంట్లకి ఎంతోమందికి ప్రతి కుటుంబం చేదరించుకున్నది. ఆ తర్వాత జగనన్న వచ్చారు, పదివేలు ప్రకటించినారు. పదివేలు ప్రకటించిన తర్వాత మేము నిలబడ్డామమ్మ. ఆ డబ్బులతోనే మందులు కొనుక్కున్నాము, తిన్నాము, మా పిల్లల్ని మా కుటుంబాన్ని కూడా దాంతో ఆదరించుకున్నామమ్మ. తప్పు మరి జగనన్న లేకపోతే మేము లేమమ్మా.
వారానికి మూడు సార్లు చేసుకుంటున్నారా?
వారానికి మూడు సార్లు.
ఓకే. ఇప్పుడు డయాలసిస్ ట్రీట్మెంట్ అదంతా కూడా బాగా జరుగుతుందా?
బాగుంది. జగన్ వచ్చిన ప్రభుత్వం బాగుంది.
బాగుంది. అంటే ఒక్కసారి ఒక్కొక్కసారి డయాలసిస్ ఫెయిల్ అయితే అంటారు కదా!
ఆ ఫెయిల్ అయిన తర్వాత ఒకసారి ఫెయిల్ అయిపోయింది. సరే ఇక్కడ ఫెయిల్ అయింది, srikakulam చేసుకున్నాము.
ఆ! ఆ!
ఇది మళ్ళీ vizag చేసుకున్నాము శివశక్తి కాడ.
ఆ! ఆ!
ఇది ఫెయిల్ అయిపోతే మళ్ళీ శివశక్తి కాడ చేసుకున్నాం.
సో ఇప్పుడు ఇది సక్సెస్ అయింది.
ఇది సక్సెస్ అయింది. మళ్ళీ ఒక ఆరు మా ఆరు మాసాలు నడుస్తుంది కదా, ఆరు మాసాలు పోతే మళ్ళీ చేయి పెట్టమనరు, బౌల్ కొట్టమనరు.
ఆ! ఆ! అంటే ఆరు నెలలు అయితేనే కానీ మళ్ళీ ఇంకొక ఇది చేయరు.
మళ్ళీ ఇది పని రాదు. చెవుడు చెవుడు వచ్చేది, కళ్ళు కలమలు.
ఆ!
జగనన్న లేకపోతే మేము లేము. జగనన్న వచ్చిన తర్వాత మాకు ఇవన్నీ జరిగినాయి. ఇక్కడ ప్రస్తుత పరిస్థితి కూడా ఇప్పుడు వాటరు
ఆహా!
నెలకి పదివేల రూపాయలు జగన్ వచ్చి ప్రభుత్వం ఇస్తా వస్తుంది.
హ్మ్. ఈ పదివేల రూపాయలు మీకు సరిపోతున్నాయా?
మనకి సరి సరిపోతున్నాయి సరిపోతున్నాయి టికెట్లకి అన్నీ సరిపోతున్నాయి.
ఇప్పుడు ఇంట్లో మీకు ఒక్కరికే ఉందా ఈ కిడ్నీ సమస్య?
ఇంకా ఇంకా తులసమ్మ తులసి మా చెల్లి అక్క ఉన్నాం, అక్క కూడా వెనక వచ్చి చనిపోయింది. నెలకి ఇద్దరు ముగ్గురైనా సరిపోతున్నారు. ఈ
నెలకి ఇద్దరు ముగ్గురు చనిపోతూ ఉంటారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత రీసెర్చ్ చేశారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటి చెప్పారంటే, భూమిలో సిలికాన్ ఉంది, అది మీకు ఎంటర్ అయిపోతుంది వాటర్ ద్వారాగా, అందుకని వచ్చేస్తుందని చెప్పారు.
హ్మ్. మీ అక్కగారు ఏ సంవత్సరంలో చనిపోయారు?
ఆరు మాసాలు అయింది.
ఆరు మాసాలయింది.
ఆరు
ఇప్పుడు ఈ హాస్పిటల్లో వసతులన్నీ కూడా బాగానే ఉన్నాయా?
ఊడు ఊడు ఇంచుమించు ఒక నాలుగు మాసాలు అయింది కదా పలాస హాస్పిటల్ ఓపెన్ అయింది.
హ్మ్.
అక్కడి నుంచి కొద్దిగా మందులు వస్తున్నాయి.
హ్మ్.
వెళ్ళి డైలీస్ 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 అవుతారు, మందులు వాడుకుని మందులు వాడుకుంటారు.
హుహుహు.
ఇప్పుడు పర్వాలేదు, బాగుంది ప్రభుత్వం కూడా.
ఓకే. ఇప్పుడైతే ప్రాబ్లం ఏమి లేదు.
జగన్ ప్రభుత్వంలో బాగుంది. ఇచ్చిన డబ్బులు సరిపోతున్నాయి మందులకి, వెళ్ళింటే ఖర్చులకి.
హ్మ్.
తొలి ఇంతకుముందు ఇంకో ప్రభుత్వం ఉన్నోడు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం, వీటికి సాలుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక వారానికి మందులే సాలుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు పదివేలు వస్తున్నాయి కాబట్టి అన్నీ సరిపోతున్నాయి.
అందుబాటులోకి వస్తుంది వాటర్. ఇప్పుడు ఏడు మండలాలకి ఇప్పుడు జగనన్న ఇచ్చిన ఏదో ప్రాజెక్ట్ వస్తుంది కదా, ఆ వాటర్ అనేది అందుబాటులోకి వచ్చేస్తుంది.
ఆ! ఆ!
జగనన్న వచ్చిన తర్వాత మాకు అవసరం కూడా పెరిగినాయమ్మ. ఎందుకంటే ఈ పదివేలతోటి మా మందులు కొనుక్కుంటున్నాము, మా ఫుడ్ తింటున్నాము, ఇంకా మిగిలితే వాళ్ళకి ఇస్తాము, లేకపోతే లేదు, వాళ్ళకి అడగడం లేదు ఫ్యామిలీకి.
హ్మ్.
అలాగే మేము హ్యాపీగా ఉన్నాము. వాళ్ళు కూడా మాకు ఎంతో కొంత మా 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 మనుషులన్నీ కొద్దిగా ఎంతో కొంత సేవ చేసుకుని మాకు హ్యాపీగా ఉంచుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము కూడా వాళ్ళకి హ్యాపీగా ఉంచుతాము. వాళ్ళకి మాకు కొద్దిగా ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. దానికి ముందు మాత్రం చాలా ఇబ్బందులు పడ్డారు, చాలామంది చనిపోయారు.
రెండు వేల యాభై నాటికి ప్రభుత్వాలు స్పందించకపోతే దెబ్బలు ఇల్లే ఉంటాయి, మనుషులు ఉండరు.
హ్మ్.
అంత గాఢంగా అంత దినిగా ఉందమ్మ ఇక్కడ కిడ్నీ వ్యాధి.
ఇప్పుడు
జగన్ గారు స్పందించారు కాబట్టే మెరుగయ్యి మాలాంటి వాళ్ళు తిరుగుతున్నాం. అలాగే స్పందించకపోయి ఉంటే మాలాంటి వాళ్ళు మిగలం, ఎప్పుడో చనిపోవలసింది. అది మాత్రం వాస్తవం.
ఆరోగ్యం జాగ్రత్త పెద్దాయన. హ్మ్. ఉంటానండి.
అలాగే.
ఉద్దానంలో కిడ్నీ వ్యాధికి గురైన వారికి మెరుగైన కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించేందుకు, అలాగే ఈ కిడ్నీ వ్యాధిపై రీసెర్చ్ చేసేందుకు ఎనభై ఐదు కోట్ల వ్యయంతో పలాసలో doctor Y S R kidney research and super speciality హాస్పిటల్ని నిర్మించారు. డయాలసిస్ యూనిట్లతో ఉన్న రెండు వందల పడకల ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఒకసారి చూద్దాం రండి. ఉచితంగా వైద్యాన్ని అందిస్తూ కిడ్నీ వ్యాధికి గురైన వారందరికీ అండగా నిలుస్తోంది జగనన్న ప్రభుత్వం. అమ్మా నమస్తే అమ్మా, మీకు డయాలసిస్ ఎంతసేపటి నుంచి జరుగుతుంది?
నమస్తే. ఫోర్ మంత్స్ నుంచి అవుతుంది.
వారానికి ఎన్నిసార్లు వస్తారు?
టూ టైమ్స్ వస్తాం.
సో ఎలా ఉందమ్మా ఇక్కడ ట్రీట్మెంట్ అంతా కూడా బాగా జరుగుతుందా?
బాగుందమ్మా, బాగుంది, బాగా జరుగుతుంది.
మందులు ఎలా ఇస్తున్నారు?
మందులు బాగా బాగా స్టాఫ్ మంచోళ్ళు, పిల్లలు కూడా మంచి వాళ్ళు, బాగా చేస్తున్నారు.
మందులు, ట్రీట్మెంట్. మీకేమవుతారు?
అన్నీ అవుతారు.
అన్నయ్య అవుతారు.
అన్నీకి ఎవరు లేరు, నేను చూస్
అన్నయ్యకి ఎవరు లేరు, మొత్తం మీరే చూసుకుంటున్నారు.
చూసుకుంటాను.
ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు కిడ్నీ సమస్యతో?
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది కాబట్టి
సంవత్సరం నుంచి. కానీ ట్రీట్మెంట్ అంతా ఎలా ఉంది ఇక్కడ? ఎలా చూసు బాగా చూసుకుంటున్నారు?
పిల్లలు పిల్లలు పర్వాలేదు.
పిల్లలు బాగా చూసుకుంటున్నారు. మందులు ఎలా?
ఇన్నాళ్ళు ఇక్కడికి వచ్చిన కానించి మరి కళ్ళు కనిపించవు, ఇప్పుడు కళ్ళు కనిపించవు కాబట్టి అక్కడి నుంచి చూసుకుంటున్నారు.
మా పెన్షన్లు అన్నీ కూడా టైంకి అందుతున్నాయా?
టైంకి అందుతుంది, డబ్బులు వస్తున్నాయి.
టైంకి డబ్బులు వస్తున్నాయి కదా,
మరి వాటి నుంచే మరి ఇలాగ కోతాకర్షణ అవుతుంది నుంచే కోతాకర్షణ చూసుకుంటాను.
ఆ డబ్బుల నుంచే మీరు ఇలా చూయించుకుంటున్నారు అనమాట. సరే అమ్మా, బాగా చూసుకోండి. నమస్తే అండి, ఏ ఊరండి మంది?
నమస్తే. అక్కుపల్లి అండి, వజ్రపుకొత్తూరు మండలం.
ఉక్కుబెల్లి. ఆహా. సో మీరు డయాలసిస్ ఎంతకాలం నుంచి తీసుకుంటున్నారు?
సెవెన్ అయిపోయి ఏడు ఎనిమిది
ఎనిమిదేళ్ల నుంచి తీసుకుంటున్నారు డయాలసిస్. మీకు ఈ కిడ్నీ సమస్య ఉందని ఎప్పుడు తెలిసింది?
రెండు వేల పదిలో తెలిసింది.
మరి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంది?
ఇక్కడ వెల్గా బాగానే ఉంది, కొంత ఆర్థికంగా నిలబడ్డది.
ఆహా.
అందులో పదివేల రూపాయలు జగన్ ఇవ్వడం వల్ల కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా అయిందనమాట. అప్పుడు కన్నా బాగుంది, బాగుంది అట్మాస్ఫియర్ అన్నీ బాగుంది.
ఇప్పుడు బాగుంది.
అలాగే వన్ జీరో ఎయిట్
మీకు ఆ అంబులెన్స్ అనేది ఎప్పటికీ అందుబా అందుబాటులోనే ఉంది.
ఒక పక్క వేస్తారు అందుబాటులో. ఒక పక్క ఎప్పుడు టైం ఫోన్ చేసినా వస్తారు.
Thank you అండి.
ఓకే,
మీరు త్వరగా కోలుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో డయాలసిస్ రోగులకు ఇరవై రకాల మందులు మాత్రమే ఇస్తే ప్రస్తుతం ఇక్కడ హాస్పిటల్లో ముప్పై ఏడు రకాల మందుల్ని అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. అలాగే గత ప్రభుత్వంలో డయాలసిస్ పేషెంట్లకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తే ysjagan గారి ప్రభుత్వంలో పదివేల రూపాయలకి పెన్షన్ని పెంచి ప్రతి నెల ఒకటో తారీఖున ఇంటి వద్దకే వాలంటీర్లతో ఇచ్చి అందజేస్తున్నారు ఈ గవర్నమెంట్. వైద్య పరీక్షల కోసం ఉద్దానం ప్రాంతంలో పద్దెనిమిది ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ఐదు అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ఆరు క్రిటికల్ హెల్త్ సెంటర్లు, semi auto analysers, electrolyte analysers, urine అనలైజర్స్ని ఏర్పాటు చేశారు. కొత్త కేసులు గుర్తించడానికి నిరంతరాయంగా స్క్రీనింగ్ చేస్తూ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్లో పనిచేసే సిహెచ్ఓలకు ప్రత్యేక యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పటికే నలభై రెండు స్పెషాలిటీ డాక్టర్ పోస్టులు, అరవై స్టాఫ్ నర్స్ పోస్టులు, అరవై ఇతర సిబ్బందిత పోస్టులను భర్తీ చేసింది ఈ ప్రభుత్వం. తాత్కాలిక చర్యలతో చేతులు దులుపుకోకుండా ప్రాథమికంగా అక్కడి భూమిలో నుండి వచ్చే నీళ్లు కలుషితం అయింది అని నిర్ధారించడంతో ఏడు వందల కోట్ల రూపాయలతో శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తూ సుజలాధార ప్రాజెక్ట్ని నిర్మించి ఈ కిడ్నీ సమస్యని శాశ్వతంగా నిర్మూలించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న హీరమండలం రిజర్వాయర్ నుండి పైప్ లైన్ల ద్వారా మెలియాపుట్టి వద్దకి వన్ పాయింట్ వన్ టూ టీఎంసీల వంశధార నీళ్లను తీసుకొచ్చి అక్కడి నుండి శాండ్ ఫిల్ట్రేషన్ పద్ధతిలో నీటిని శుద్ధి చేసి రెండు వందల అరవై నాలుగు over head water storage reservoirs ద్వారా వెయ్యి కిలోమీటర్ల పైప్ లైన్ నెట్వర్క్తో కిడ్నీ వ్యాధి బాధితులు ఉన్న ఎనిమిది వందల ఏడు గ్రామాల్లో ప్రతి ఇంటికి ఇంట్లో ఒక్కో మనిషికి వంద లీటర్ల చొప్పున కుళాయిల ద్వారా మంచినీటిని అందించేలా ఈ ప్రాజెక్ట్ని రూపుదిద్దారు.
ఈ ప్లాంట్ నుండి వాటర్ సప్లై చేశాక మనకు ఏడు మండలాలకి అక్కడ ఆపరేటర్స్ రిసీవ్ చేసుకొని ప్రతిరోజు water supply samples and test చేసేసి మనం టర్బిడిటీ లెవెల్ చెక్ చేస్తూ ఉంటాం. వాటర్ అనంతగిరి క్లస్టర్ నుండి మనకు ఏడు మండలాలకి మనం క్లస్టర్లు పది క్లస్టర్గా డివైడ్ చేయడం జరిగింది. అక్కడ నుండి గ్రామాలకు సప్లై చేస్తారు.
Prevention is better than cure అన్నట్టు మొత్తం నీటినే మార్చేయడం, రీసెర్చ్ సెంటర్స్, హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్న వ్యాధి తీవ్రతను తగ్గిస్తూ ఆరోగ్యశ్రీ మరియు ఆర్థిక సహాయం పేరుతో అండగా ఉంటూ తన పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం శాశ్వత పరిష్కారాన్ని చూపుతూ ఉద్దానాన్ని పట్టి పీడిస్తున్న కిడ్నీ వ్యాధికి ఫుల్ స్టాప్ పెట్టారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.